శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అమ్మవారి అన్ని స్వరూపాల్లోకి అత్యంత సుందర స్వరూపం లలితా మహాత్రిపుర సుందరి. ఆ అమ్మవారు ఎలా ఆవిర్భవించారో ఈరోజు చెప్పుకుందాం. పరమేశ్వరుణ్ణి కామవికారానికి లోన్ చేద్దామని మన్మధుడు ప్రయత్నిస్తే అప్పుడు శివుడు కంటిమంటల్లో మన్మధుడు కాలిపోయాడు కదా. ఆ మన్మధుడి బూడిద కుప్ప నుంచి ఒక ఆసురీ శక్తి ఉద్భవించింది. వాడే భండాసురుడు. వాడు తపస్సు చేసి మహాశక్తుల్ని సంపాదించుకుని మయుడి చేత శూన్యకం అనే ఒక నగరాన్ని నిర్మింపజేసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి బలగర్వంతో దేవతలందరినీ ఓడించేశాడు. అక్కడితో ఆగల, సృష్టిలో ఏ రాక్షసుడు చేయని ఒక దారుణమైన పని చేశాడు. ఏమిటంటే దేవజాతిని బాధించాలంటే సుఖభోగరహితుల్ని చేయాలి అని పురుషులందరిలో పురుషత్వాన్ని తొలగించి నపుంసకుల్ని చేశాడు. స్త్రీలందరిలో రసక్షయం చేసి వాళ్ళల్లో ఏ కోరిక లేకుండా తయారు చేశాడు. దానివల్ల సృష్టి ఆగిపోయింది. దీన్నే కామప్రళయము అని పిలుస్తారు. ఇప్పటిదాకా సృష్టిలో ఏ రాక్షసుడు చేయని పని. మూడు లోకాలు అల్లాడిపోయాయి. దేవతలందరూ త్రిమూ